ఆయన చెయ్యలేనిది ఏముంది లోకంలో వాసుకి పేరు చెప్తే హడిలిపోతారు అంత పెద్ద సర్పం అంత పెద్ద సర్పాన్ని తీసి మెడలో హేళగా ఆభరణంగా వేసుకున్నాడు ఆదిశేషుడు వేయి పడగలతో భూమిని మోస్తాడు అటువంటి ఆదిశేషుడు ఎగిరి కాలిని పట్టుకుంటే పాదానికి అంజల అలంకారం చేసుకున్నాడు ఆయన చెయ్యలేనిది ఏముంది లోకంలో ఆలాహలాన్ని చూసి అందరూ భయపడిపోతుంటే ఆయన దగ్గరికి వెళ్ళి బ్రతిమాలేరు అందరూ ఆలాహలం తరువుకొచ్చేస్తోంది కాల్చేస్తోంది అని భయపడి చని కైలాసము చొచ్చి శంకరుడి వాస ముంజే ఈశని దగ్గరిగు లడ్డుబడ్డ తలమంచం చొచ్చి కుయ్యో బొర్రో విను మాలింపము చిత్తకింపము దీక్షింపంచుజానముఖని రక్తరక్షణ కళా సంరంభుని క్షంభుని అంటారు మళ్ళీ కైలాసానికి చక్కరా నువ్వు తప్ప మమ్మల్ని ఎవరు కాపాడతారు స్వామి రక్షించన్నారు అనేటప్పటికీ బయటికి వచ్చి హాలాహలాన్ని దేవతల కోసం పుచ్చుకున్నాడు